ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము ద్వాదశ రాశుల ఫలితాంశములలో భాగంగా ఐదవ రాశి సింహరాశి ఫలితములు. ఈ సంవత్సరము సింహరాశి వారికి మా, మీ, ము, మే మఖ నాలుగు పాదములు, మో, ఠ, టి, టు పుబ్బ నాలుగు పాదములు, టే ఉత్తర నక్షత్రము ఒక పాదము కలిపి సింహరాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయము వ్యయములు. ఈ రాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయము అనగా ఖర్చు పదకొండు, రాజపూజ్యము మూడు, అవమానము ఆరు. ఈ రాశి వారికి సంవత్సరం అంతా గ్రహదోష కాలములు. ఈ సంవత్సరము రవి సంవత్సరం నుండి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమము, పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశములోను జన్మములోను, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను సంచారము. కుజుడు ఈ సంవత్సరాది నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశంలోను జన్మంలోను, గురుడి సంవత్సరం అంతా శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. శని పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమంలోను, తిరిగి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి సంవత్సరం ఆఖరు వరకు అష్టమంలోను సంచారం. రాహు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమంలోను, కేతువు పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం అంతా జన్మంలోనూ సంచారం సాగిస్తూ ఉన్నారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభ అశుభ మిశ్రమ ఫలములుగా ఉంటాయి. మీలో ఎన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలున్నా ముందుకు వెళ్ళలేకుండా జరుగును. అకారణముగా మాటలు పడుట, రావలసిన బాకీలు రాకుండుట, ఆదాయమునకు అంతరాయము కలుగుట, లోలోపల అధైర్యము చెందుట, రక్తబంధు వర్గంలో కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనస్సుకు హెచ్చరిక లేకుండుట, గుప్తశత్రు బాధలు ఏర్పడును. స్వవిషయంలో కన్నా పైవారి పనులయందు శ్రద్ధ పెరుగుతూ ఉంది. లేనిపోని అనుమానాలకు మనస్సు లోనగుట, మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా పరిగణించుట జరుగును. ఆడవారి ప్రేరణచే జరుగు పనులలో ఆందోళన హెచ్చును. ధన వ్యయము మీద కొట్టివేయును. పుణ్యక్షేత్ర సంచారము, పెద్దలను సేవించుట, గృహ మార్పులు, ప్రయాణములలో ఒత్తిడి, కలవరము, శరీరము తెలియని వ్యాధి ఉండి ఔషధ సేవలు చేయుట, మరియు దొంగల వల్ల భయము, సాంఘికంగా అపనిందలు పొందుట, గౌరవాదులలో మార్పు వచ్చును, ఆత్మీయులు పెరుగును, బంధువర్గంలో పూజ్యత తగ్గును, ధన ఒత్తిడి, మాటామాట పట్టింపులు, శారీరక సుఖాదులు తక్కువగా ఉండుట, ప్రతి విషయంలో తొందరపడక నిదానించి పనులు జరుపుకున్న చాలా మంచిది. కోర్టు, కుటుంబ చిక్కులు, అనారోగ్యము, ఇతరులచే దగాపడుట, ఔషధ సేవలు చేయుట జరుగును. సంతానంకు పీడలు లభించును. ఆలోచించి నిర్ణయాలు తీసుకొని కొనుట వలన చాలా మంచి జరుగుతుంది. కావున జాగ్రత్తగా ఉండే కాలం వీరికి. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము కలిసి రాదు. ఎంత పని చేసినను అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు ఏమీ పనిచేయవు. అవమానాలకు గురవుతారు. కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు అవుతాయి. కేసులందు ఇరుక్కొనుట, లేనిపోని నిందలు మీపై వచ్చును. ఏసీబీ వారికి దొరికిపోవుదురు. ప్రైవేటు కంపెనీలందు పనిచేయువారు మరొక కంపెనీకి మారుదురు. యాజమాన్యం యొక్క గుర్తింపు పొందలేరు. నిరుద్యోగులకి ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతుంది. స్థిరత్వం పొందలేరు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంటు ఈ సంవత్సరం కాదు. ఇక రాజకీయ నాయకులకు అంతా యోగదాయకమనే చెప్పవచ్చును. ధనం మంచినీళ్ల వల్లే ఖర్చు అవుతూ ఉంటుంది. అధిష్టానం వారి మన్ననలను మీరు పొందలేరు. ప్రజలలో కూడా వ్యతిరేకత అధికంగా లభిస్తుంది. కనీసం నామినేట్ పదవైనా పొందుట కష్టమే అవుతుంది. మీకు రావలసినవి ఇతరులు తన్నుకుపోదురు. ఎన్నికలలో ఓటమి పాలగుదురు. ఇక ఈ సంవత్సరము కళాకారులకు శని బలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. విజయాలు సిద్ధించవు. అవార్డులు, రివార్డులను పొందలేరు. టీవీ, సినిమా, నాటక రంగంలో ఉన్నవారికి నిరాశే మిగులుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. గాయని గాయకులకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్స్ కూడా అవకాశాలు సన్నగిల్లుతాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలను పొందగలరు. గురుశనుల ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలలో నష్టాలు కలుగుతాయి. కొన్నింటి యందు లాభాలు వస్తాయి. రిటైల్ వ్యాపారస్తులకు బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారస్తులు రాణింపు ఉండదు. జాయింట్ వ్యాపారస్తులు విడిపోతారు. మనస్పర్ధలు పెరుగుతాయి. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి, వడ్డీ వ్యాపారులకు బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారికి విపరీతమైన నష్టాలు తప్పవు. ఆస్తులు అమ్ముకోవలసి వస్తుంది. సరుకులు నిల్వ చేయు వారికి కొంచెం లాభిస్తుంది. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు సంవత్సరం అంతా జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. చదువులందు మనస్సు లగ్నం చేయలేరు. ఇతర వ్యాపకములు పెరుగుతాయి. ఆశించినంత మార్కులు రావు. ఏదోలా ఉత్తీర్ణత పొందుతారు. విదేశీ చదువులందు ఆటంకాలు తప్పవు. ఇక engineering, medical, B E D, LAWCET, ICET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలయందు మంచి ర్యాంకులను వీరు పొందలేరు. కొంతమందికి చదువులో మధ్యలో నిలిచిపోవట జరుగుతుంది. ఇక వ్యవసాయదారులకు వ్యవసాయదారులకు కొంత మేర పర్వాలేదని చెప్పవచ్చును.
మొదటి పంట కంటే రెండవ పంట లభిస్తుంది, లాభిస్తుంది. కౌలుదారులకు నష్టాలు తప్పవు. చేపలు, రొయ్యలు చెరువులు చేయువారికి కొంత అనుకూలిస్తుంది. మరియు లాభములు పెద్దగా రావు, రుణములు తీరవు. కొత్త రుణాలు అంటే కొత్తగా అప్పులు చేయవలసి వస్తుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కొంచెంగా లాభాలు వస్తాయి. ఇక ఈ సంవత్సరము స్త్రీలకు, ఈ సంవత్సరం ఈ రాశి స్త్రీలకు అంతా యోగదాయకంగా ఉండదు. మీరు లేనిపోని అపనిందలకు గురి కావలసి వస్తుంది. ఎంతటి తెలివితేటలున్నా గుర్తింపు పొందుట కష్టమే అగును. విలువైన వస్తువులు దొంగల ద్వారా పోగొట్టుకుంటారు. మాతృవంశీకులతో విరోధాలు తప్పవు. భార్యాభర్తల మధ్య విభేదాలు, సరైన అవగాహన ఉండకపోవటం వలన చీటికి మాటికి తగాదాలు వస్తాయి. ఒక్కో సమయాన విడిపోయేంత పరిస్థితిగా ఉంటుంది. కాన ఓర్పుతో సహనంతో ఉండాలి. ఒక్కోసారి వేధింపులకు గురి కావలసి వస్తుంది. అధికారుల వల్ల ఇబ్బందులు తప్పవు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్తో కలిగిన డెలివరీలు అవుతాయి. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కూడా కష్టమే అని చెప్పవచ్చును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మిశ్రమంగా ఉంటుంది. జన్మము కేతువు, సప్తమ రాహు ప్రభావం అధికంగా ఉండచే ప్రతి నిమిషము జాగ్రత్తగా ఉండవలసిన కాలమని చెప్పవచ్చును. వీరు చేయవలసిన శాంతులు మంగళ శనివార నియమములు పాటించాలి. కేతువు గ్రహానికి, శని గ్రహానికి, రాహు గ్రహానికి జపాలు చేయించుకొని, హోమం చేసుకొని, రుద్రాభిషేకం చేసుకోవటం వలన వీరు మంచి లాభాలను, సుఖమైన జీవనాన్ని గడపగలరు. ఓం శ్రీమాత్రే నమః.